అందరికీ నమస్కారం. మీ బ్లడ్ షుగర్ కంట్రోల్లో లేక ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ వీడియో మిమ్మల్ని చాలా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే ఈరోజు మనం మాట్లాడేది షుగర్ కంట్రోల్ చేసే ఫ్రూట్స్ గురించి. చాలామంది డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఫ్రూట్స్ తినకూడదు అనుకుంటారు. కానీ నిజానికి కొన్ని ఫ్రూట్స్ షుగర్ని తగ్గించడంలో సహాయం చేస్తాయి. మరి అవి ఏవో ఒక్కొక్కటిగా చూద్దాం. యాపిల్ అంటే అందరికీ ఇష్టమైన fruit. "An apple a day keeps the doctor away" అన్న మాట మీకు తెలిసే ఉంటుంది. యాపిల్లో సలబుల్ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తంలో షుగర్ లెవెల్ని నెమ్మదిగా పెంచుతుంది. అలాగే ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తుంది. రోజుకి ఒక చిన్న యాపిల్ లేదా అరకప్పు యాపిల్ స్లైసెస్ తింటే చాలు, షుగర్ కంట్రోల్కు సూపర్గా పనిచేస్తుంది. స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ, బ్లాక్బెర్రీ ఈ చిన్న చిన్న ఫ్రూట్లో ఉంది పెద్ద శక్తి. బెర్రీస్లో anti oxidants, fibre, vitamin C చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉండటం వల్ల రక్తంలో షుగర్ త్వరగా పెరగదు. రోజుకి ఒక బౌల్ మిక్స్డ్ బెర్రీస్ తింటే బ్లడ్ షుగర్ లెవెల్స్ స్థిరంగా ఉంటుంది. అలాగే ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. మొసంబి, ఆరెంజ్. మొసంబి లేదా ఆరెంజ్ రెండు డయాబెటీస్ ఉన్న వాళ్ళకి మంచివి. ఇవి విటమిన్ సితో పాటు ఫైబర్ కూడా కలిగి ఉంటాయి. కానీ గమనించాల్సిన విషయం ఏమిటంటే వీటిని జ్యూస్గా కాకుండా ఫ్రూట్ మొత్తంగా తినాలి. జ్యూస్లో ఫైబర్ తగ్గిపోతుంది. దాంతో షుగర్ త్వరగా పెరుగుతుంది. రోజుకి ఒక మొసంబి లేదా ఆరెంజ్ చాలు. శరీరానికి శక్తి ఇస్తుంది. షుగర్ కూడా కంట్రోల్లో ఉంచుతుంది. జామ పండు. జామ అంటే మనకు అందుబాటులో ఉండే అద్భుతమైన పండు. ఇది ఫైబర్, విటమిన్ ఏ, విటమిన్ సిలతో నిండిపోతుంది. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అలాగే బ్లడ్ షుగర్ క్రమంగా పెరుగుతుంది. డయాబెటీస్ ఉన్న వాళ్లకు రోజుకి అరకప్పు జామ తింటే చాలును. ఇది షుగర్ కంట్రోల్లో ఉంచడమే కాకుండా వెయిట్ లాస్కు సహాయపడుతుంది. Water melon. Water melon అంటే నీరు ఎక్కువగా ఉండే పండు. ఇది హైడ్రేషన్కి బాగా ఉపయోగపడుతుంది. కానీ న్యాచురల్ షుగర్ కూడా ఉంటుంది. అందుకే కొద్దిగా మాత్రమే తినాలి. చిన్న బౌల్ చాలు. ఎక్కువగా తింటే బ్లడ్ షుగర్ పెరగొచ్చు. కానీ పరిమితంగా తింటే హార్ట్ హెల్త్కి కూడా మంచిది. నిమ్మకాయ. నిమ్మరసం అంటే చిటికెలో ఆరోగ్యం. ఇది రక్తంలో ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచి షుగర్ లెవెల్ తగ్గడంలో సహాయపడుతుంది. ఉదయాన్నే గోరువెచ్చని నీటిలో నిమ్మరసం వేసి తాగితే అది డిటాక్స్ డ్రింక్లా పనిచేస్తుంది. రోజు ఈ అలవాటు పెట్టుకుంటే బ్లడ్ షుగర్ నేచురల్గా కంట్రోల్లో ఉంటుంది. కివి పండు. కివి పండు అంటే చాలామందికి కొత్తగా ఉంటుంది. కానీ ఇది డయాబెటీస్ ఉన్న వారికి సూపర్ ఫ్రూట్. ఇందులో విటమిన్ సి, పొటాషియం, ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. ఇది బ్లడ్ షుగర్ స్థిరంగా ఉంచి శరీరంలో ఎనర్జీని కూడా ఇస్తుంది. మరి ఇవే షుగర్ కంట్రోల్కి సహాయపడే ముఖ్యమైన పండ్లు. ఫ్రూట్స్ తినడం మానేయకుండా సరైన పండు సరైన పరిమాణంలో తింటే బ్లడ్ షుగర్ ఎప్పుడు బ్యాలెన్స్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ప్లీజ్.